మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakthi. చక్కగా కూడా ఈరోజు అమ్మవారి యొక్క అనుగ్రహం మేరకు ఒక గోశాలకు రావడం జరిగింది. చక్కగా కూడా గోవుల మధ్యలో మీకు వీడియోలు ఇవ్వాలి అనేటువంటి అమ్మవారి యొక్క ఆజ్ఞ మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క వీడియోలో ఒక అద్భుతమైనటువంటి విషయం నేను మీకు చెప్పదలుచుకున్నాను. అద్భుతమైనటువంటి రెమెడీ. ప్రతిరోజు మనము దేవాలయానికి వెళతాం, వారానికి ఒకసారైనా కూడా దేవాలయానికి వెళ్తాం. ఇక్కడ ఒక్కొక్క కోరిక ఏ మనిషికి సంబంధించి నా కూతురుకు వివాహం కావాలని కానీ, లేదా నాకు వివాహం కావాలని కానీ, లేదా నాకు సంతానాన్ని ఇవ్వు అనేటువంటి విధంగా కానీ, లేదా నా యొక్క బిజినెస్ నడవాలి అనేటువంటి విధంగా కానీ, లేదా ఏదైనా కావచ్చును. ఒక కోరిక అనేటువంటిది భగవంతుని ముందు మనము పెట్టేటువంటి విధంగానే ప్రతిరోజు కూడా దేవాలయానికి వెళ్ళేటువంటి వారు ఉన్నారు. సో ఎంతమంది అయితే కృతజ్ఞతాభావముతో ఆ యొక్క భగవంతుని ముందు నిలబడుతున్నారు అంటే, ఎవరైతే నాకు ఇచ్చినటువంటి యొక్క జీవితంతో నేను చాలా సంతోషంగా ఉంటున్నాను, సో నా జీవితము నేను ఏదైతే కర్మను చేసుకుంటున్నానో ఆ కర్మ వల్ల వచ్చినటువంటి ప్రతిఫలంతో నేను చాలా సంతోషంగా ఉన్నాను, thank you, దీనికి నేను కృతజ్ఞతడను, దీనికి నా యొక్క కృతజ్ఞతలు అనేటువంటి విధంగా ఆ భగవంతునికి నమస్కరించుకొని పోయేటువంటి వారు ఎంతమంది. ఎంతసేపటికి కూడా ఒక కోరిక అనేటువంటిది కోరుకోవడం వల్ల భగవంతుని ముందు మనము ఒక చిన్న చూపు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఒకానొక సందర్భంలో ఒక కోరిక అనేటువంటి నెరవేరకుంటే ఆ యొక్క భగవంతుణ్ణి మనము అసలు వెళ్ళాలా దేవాలయానికి వద్దా అనేటువంటి భావన కూడా ఉంటుంది కొంతమందికి. కనుక తప్పకుండా ఎవరైనా కూడా ఈ కోరికలు అనేటువంటిది కాకుండా మీరిచ్చినటువంటి ఈ నా జీవితంలో నాకు గడిచేటువంటి ప్రతిరోజు కూడా చాలా అంటే చాలా సంతోషంగా గడుస్తూ ఉంది భగవంతుడా, చాలా సంతోషము. నా భార్య కావచ్చును, నా పిల్లలు కావచ్చును, నేను కొనుక్కున్నటువంటి ఇల్లు కావచ్చును, లేదా నేను చేస్తున్నటువంటి జాబ్ కావచ్చును, ఇందులో ప్రతీది కూడా నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ప్రతీదీ నీ అనుగ్రహం వలన నేను పొంది ఉన్నాను. సో ధన్యోస్మి, చాలా సంతోషము అనేటువంటి విధంగా భగవంతునికి కేవలం నమస్కరించుకుని రండి. కేవలము ఎలాంటి కోరిక అనేటువంటిది లేకుండా మంచి మనసుతో ఆ యొక్క భగవంతుణ్ణి ధ్యానం చేసుకోవడం వల్ల తొందరగా మన పనులు మనకి ఏం కావాలి అనేటువంటిది భగవంతుని తెలుసు కదా. సో ఏ సమయానికి ఏదైతే కావాలో అది తప్పకుండా ఆ యొక్క సమయానుసారంగా పైవాడు తప్పకుండా ఇస్తాడు. ఇవాళ మనకు ఎవడో వెన్నుపోటు పొడిచాడు, ఓపిక పట్టాలి, చాలా ఓపిక పట్టాలి. సో రేపటి కాలంలో హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ కాలం అనేటువంటిది సమాధానం చెప్తుంది. ఎక్కువ రోజులు కూడా పట్టదు, ఎక్కువ రోజులు కూడా పట్టదు. కనుక తప్పకుండా కృతజ్ఞతా భావంతో ఏది జరిగినా ఎవరొక మాట అన్నా ఎంతో సంతోషంతో అందులో నెగిటివ్ అనేటువంటిది తీయకుండా పాజిటివ్గా ఉండడం వల్ల మంచి ఫలితం అనేటువంటిది ఉంటుంది. కనుక తప్పకుండా ప్రతి రోజు కూడా సూర్య భగవానునికి నమస్కరించుకోండి అందరూ కూడా. దాని తర్వాత ఇంట్లో ఏడు గుర్రాలు పరిగెత్తే అటువంటి స్టిక్కర్ను, ఆ యొక్క వాల్ పోస్టర్ను పెట్టుకోవడం వల్ల కానీ, రెండు ప్యారెట్ అంటే పికాకులు, అంటే రెండు ఈ యొక్క రామచిలుక కావచ్చును లేదా ఈ యొక్క నెమలి కావచ్చును, రెండు ఉండేటువంటివి ఆ పిక్ అయినా కూడా మీ యొక్క ఇంట్లో నార్త్లో ఉండేటువంటి గోడకు పెట్టుకోవడం వల్ల అద్భుతమైనటువంటి పాజిటివిటీ అనేటువంటిది ఇంట్లో ఉంటుంది. కనుక తప్పకుండా అందరూ మంచి మనసుతో ఉండాలని చెప్పి కోరుకోవడం జరుగుతున్నది. All the best.